వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈరోజు మనం మేషరాశి గురించి తెలుసుకోబోతున్నాం మేషరాశి వారికి మే నెలలో ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీలలో వీరికి ఒక స్త్రీ ద్వారా జరగబోయేటటువంటి కొన్ని విషయాలను కనుక మీరు తెలుసుకుంటే నిజంగా నమ్మలేరు ఆశ్చర్యపోతారు అలాగే ఆ స్త్రీ ఎవరు మరి ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో ఈ నాలుగు రోజుల్లో ఏం జరగబోతుందో తప్పకుండా తెలుసుకోండి అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నాము పూర్తిగా అర్థమవుతుంది అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఇక ఇప్పుడు మేషరాశి గురించి తెలుసుకుందాం మేషరాశి వారికి మే ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు ఎందుకంటే మేషరాశి జాతకులు అంత అదృష్ట జాతకులు మరొకరు ఉండరు అని చెప్పుకోవాలి ఎందుకంటే ఈ ఒక్క రాశి వారికి మనం చూసుకున్నట్లయితే వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా చాలా నిబద్ధతతో చేస్తూ ఉంటారు ఈ రాశి వారు ఎక్కువగా సక్సెస్ను ఆస్వాదించడానికి ఇష్టపడుతుంటారు అంటే ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని సాధించడం కోసమే పనిచేస్తూ ఉన్నట్లుగా వీరు ప్రవర్తన వీరి ఆలోచన శైలి అలా ఉంటుంది అంటే ఇతర రాసులు వారి విజయం కోసం పనిచేయరా అని మీకు కూడా ఆలోచన రావచ్చు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా విజయాన్ని పొందాలి అనేటటువంటి ప్రయత్నే చేస్తారు కాని ఈ మేషరాశి వాళ్లది రాశిపరంగా మొట్టమొదటి రాశి అంటే రాసులోనే నెంబర్ వన్ రాశిగా చెప్పుకోవచ్చు అందుకని విజయాన్ని పొందేటటువంటి అర్హతలు ఈ మేషరాశివారు ఒక పాలు ఎక్కువే ఉంటారు అని చెప్పుకోవచ్చు మేషరాశి వాళ్లని చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఈ మేషరాశి వాళ్ల మీద దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది వీరికి అదృష్టం అనేది ఎక్కువగా తలుపు తడుతూ ఉంటుంది అంటే ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడు కూడా ప్రతి విషయంలోనూ ముందంజలో ఉంటారు ముందంజలో ఉండాలి అనేటటువంటి కోరికను కూడా బలంగా కోరుకుని ఉంటారు ఈ రాశి వారు ఎక్కువగా అదృష్టాన్ని భగవంతుడు కూడా వరిస్తూ ఉండేలాగా చేస్తాడు మీరు చేసేటటువంటి ప్రతి పనికి కూడా భగవంతుని యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీరు అనుకున్న దానికంటే కూడా కొంచెం ముందే దాని పూర్తి చేయడం ఇంకా విజయం పొందడం అనేది కూడా మీరు జీవితంలో ఇప్పటి వరకు చూసే ఉంటారు కానీ కొన్ని సమస్యలు కష్టాలు ప్రతి ఒక్కరికి కూడా సహజంగా వస్తుంటాయి అంటే కేవలం ఈ మేష రాశి వారికి కాదు ఏ రాశి వారికి అయినా కష్టనష్టాలు అనేది సహజంగా వస్తుంటాయి మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి ఉంటాయి అలాగే మీ జీవితంలో కూడా గతంలో కాని ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నటువంటి కష్టాలు సమస్యలు ఏవైనా కాని మీరు మాదాకా రాలేదు ఇంకా అదృష్టం అని చెప్పి మీరు కూడా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు ఎవరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు వారికి ఇస్తూనే ఉంటాడు కాబట్టి ఈ రాశి జాతకులు కూడా ఎంతటి అదృష్టం కలిగిన వాళ్లు అంటే వీళ్లు ఏదైనా కాని ఒక పనిని అంటే ఇప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని అనుకున్నారు అనుకోండి ఆ బిజినెస్ను స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు ఈ రాశి వాళ్లు మనం ఇంతలో స్టార్ట్ చేద్దాం ఇంత పెట్టుబడి పెడదామని చెప్పి ఒక మంచి ప్రణాళిక వేసుకుంటారు అంటే వీళ్లు వేసుకున్నటువంటి ప్రణాళికలో ఎంత అమౌంట్ అయితే వీరు అనుకుంటారో అంతకంటే కొంచెం తక్కువలోనే వీరు అనుకున్నటువంటి వ్యాపారం అనేది పూర్తవుతుంది అలా వీరిని అదృష్టం అనేది ఏదో ఒక విధంగా వరిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా ఈ రాశి వారికి నిత్యం ఉండే ఉంటాయి ఎందుకంటే ఈ రాశి వారు ఎక్కువగా భగవంతుని యొక్క సేవలో గడుపుతుంటారు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలను చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అలాగే దేవాలయ దర్శనాలు భగవంతుని ఆరాధించుకోవడం అంటే ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ప్రీతి కాబట్టి ఈ రాశి వారిపై భగవంతుని యొక్క అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అయితే మేష రాశి వారు తప్పకుండా శివరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి ఎందుకంటే శివరాధన ఖచ్చితంగా ఎవరైతే చేస్తారో వారికి పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఎక్కువగా ఉండటంతో పాటుగా మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా సక్సెస్ రేట్ అనేది కూడా భగవంతుడు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు ప్రదాత అయినటువంటి పరమేశ్వరుడు మీకు కావలసినటువంటి ఐశ్వర్యాన్ని తప్పకుండా అందిస్తాడు అంతేకాకుండా ఈ రాశి వారికి ఒక విషయంలో మాత్రం చాలా చాలా మైనస్ కూడా ఉన్నాయి అని చెప్పుకోవాలి అందులో ముందుగా మీ జీవితాల్లో కొన్ని కొన్ని విషయాలలో చాలా వరకు కుటుంబపరమైనటువంటి విషయాల్లో మీరు చాలా మైనస్ పాయింట్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు జీవిత భాగస్వామితో కొన్ని ఇబ్బందులు రావడం కానివ్వండి లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులతో కాని సహోదర సహోదరి వర్గంతో కాని ఇలా ఎవరూ ఒకరితో కొన్ని అనవసరమైనటువంటి అంటే పర్ధం లేనటువంటి గొడవలు కాని ఇబ్బందులు కానీ ఇలాంటివి రావడం తరచూ జరుగుతూ ఉంటాయి అయితే ఈ రాశి వారు అన్నింటిలోనూ సక్సెస్ అయినప్పటికీ కూడా ఈ యొక్క కుటుంబ విషయంలో కొన్ని ఎదురు దెబ్బలు ప్రతిరోజు కూడా తగులుతూ ఉంటాయి వీరికి వాటిని దాటికోవడానికి విశ్వప్రయత్నాలు చేస్తూ ఉంటారు కొంత కుటుంబ సమస్యలకు కూడా ఒత్తిడికి గురవడం అలాగే కుటుంబంలో వారితో ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు కూడా అయోమయంగా ఆలోచించుకుంటూ ఉండడం ఇలా ఉండడం వలన వీరు చేసేటటువంటి పనిపై వీరు దృష్టి సారించకపోవడం ఇలాంటివి ఏదో ఒక విధంగా వీరికి అయితే తరచుగా కుటుంబ సమస్యలు ఏవో ఒక విధంగా వీరిని అయితే పలకరిస్తూ ఉంటాయి కుటుంబ సమస్యల్లో వీరికి సక్సెస్ అనేది ప్రతి ఒక్కటి కూడా అంటే వీరు మంచిగా మాట్లాడిన కూడా ఎదుటి వ్యక్తులు కొంచెం వీరిని తప్పుగా అపార్థం చేసుకోవడం లాంటివి వీరి జీవితంలో జరుగుతూ వస్తున్నాయి వీటి అన్నిటికీ కారణం నరదృష్టి మీ ఎదుగుదలను చూసి మీరు కష్టపడుతుంటే మీ శత్రువు ఏది కూడా చేసేది ఏమీ లేక మిమ్మల్ని చూడలేక ఓర్వలేక నరదృష్టికి మీరు లోనయ్యారు అని చెప్పుకోవచ్చు నరుల దృష్టి అనేది మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది ఏం కష్టాలు పడుతున్నారో ఏం తింటున్నారో ఎన్ని కట్టుకుంటున్నారో ఎన్ని అవమానాలు పడుతున్నారో కష్టమైన నష్టమైన ఏదైనా మీకు మీరే పడుతున్నారు కానీ అవతల వారి దృష్టిలో ఎవరైతే మీ కుటుంబం పట్ల చూసి ఏడ్చేవాళ్ళో వాళ్ళు ఎవరూ కూడా మీకు బాగా తెలుసు అలా చూసి ఏడ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏడుపులు అనేది ఖచ్చితంగాగా మీకు తగులుతున్నాయి అనేది అయితే వంద శాతం జరుగుతున్నాయి ఎందుకంటే వాటి వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి మీకు ఇప్పుడు తగులుతూ ఉన్నాయి కొంచెం మానసికంగా అశాంతి ఎప్పుడు కూడా మనసంతా చిరాగ్గా ఉండడం గందగోళ స్థితిలో మైండ్ అనేది ఉండడం పని మీద శ్రద్ధ లేకపోవడం ఏకాగ్రత లేకపోవడం పనిచేయాలి అనిపించకపోవడం పదే పదే బద్దకంగా లేజీనెస్గా ఉండటం ఇవన్నీ కూడా దానివల్లే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలనొప్పి కొంచెం నీరసంగా దడగా అనిపించడం ఇవన్నీ కూడా ఈ యొక్క పూర్తి నరదృష్టి అనేది మీ మీద ఉండటం వల్ల అని చెప్పుకోవచ్చు కాబట్టి ఈ నరదృష్టి తొలగిపోవడం కోసం వారానికి ఒకసారి కనీ ఎర్రనీళ్లు దిష్టి తీసుకునే ప్రయత్నం చేయండి కళ్ళుపు ఆవాలతో ఎప్పటికప్పుడు దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి అలాగే ఈ రాశి వారికి ఏదో ఒక వివాదం అనేది కుటుంబ పరంగా ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది అయితే మీరు తప్పకుండా చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటి అంటే శివరాధన చేసుకోండి శివరాధనలో కూడా బిల్వపత్రాలతో పరమేశ్వరుని ఎక్కువగా ఆరాధిస్తూ కనుక ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా పరమేశ్వరుని యొక్క నామ జపాన్ని మీకు ఎక్కువగా ఎన్నిసార్లు వీలుంటే ఎన్నిసార్లు స్వామివారి నామ జపం చేసుకుంటూ ఉండడం ఉదయాన్నే శివరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో వారందరికీ కూడా తప్పకుండా పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీకు ఉన్నటువంటి చిన్న చిత్తక సమస్యలు కూడా మీ నుండి దూరమైపో అలా బిల్వపత్రాలతో పరమేశ్వరుని ఆరాధించుకోవడం మొదలు పెట్టండి ఇక మీకు తిరుగు అనేది ఉండదు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఎవరైతే లేదని చెప్పి బాధపడుతున్నారో వారికి కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులని కూడా పూర్తిగా తొలగిపోతాయి ఊహించని విధంగా మీ జీవితం ఎన్నో రకాలుగా మలుపు తిరుగుతుంది అసలు మేమేనా మేము ఇంతగా సంపాదించగలుగుతున్నామంటే నిజంగా మాకే ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి మీరు ఆశ్చర్యపోయే విధంగా మీ జీవితం మారిపోతుంది ఇలా పరమేశ్వరుని ఎవరైతే నమ్ముకుని మీ వంతు మీరు ధర్మపరంగా న్యాయపరంగా పనిచేస్తారో తప్పకుండా మీ యొక్క స్థితిగతి ఆర్థికపరమైనటువంటి ప్రతి విషయానికి కూడా ఈ రాశి వారు ఒక్కొక్కటి కొన్ని కొన్ని విషయాల్లో మీరు ముందు ముందు రోజుల్లోనైనా సరే తప్పకుండా మార్పులు అనేవి చూస్తారు అయితే ఇక విషయానికి వస్తే వీరికి ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈమె నెలలో వీరికి నిజంగా అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి ఎందుకంటే ఈ రాశి వారికి అన్ని బాగున్నాయి ఒక్కొక్కసారి అంటే డబ్బు పరంగా వీరికి రావలసినటువంటి ధనం చేతికి రాక కొన్ని ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటారు ఈ ఇబ్బందులు వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి పెను మార్పులు కూడా తీసుకొచ్చాయి అదేమిటంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల వలన వీళ్లున అనుకున్న వాళ్లను కూడా చాలా మంది వీరి నుండి దూరమైపోయారు అయితే మీరు ఏమి దానికి ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు లేదండి తప్పకుండా మీ యొక్క స్థితిగతి పూర్తిగా మారిపోబోతుంది అది కూడా ఒక స్త్రీ వలన మీరు ఏదైతే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఎవరి నుండి అయితే మీరు అంటే కొంచెం మిమ్మల్ని ఎవరైతే తక్కువ చేసి మాట్లాడారో ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తులు కూడా మీ దగ్గరికి వచ్చి వారికి కూడా ఏదో ఒక ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని మీ దగ్గర కొరుతారు కాబట్టి మీరేమీ మిమ్మల్ని ఎవరు తక్కువ చేసి మాట్లాడారు లేదంటే ఇప్పుడు మీకు ఎవరు సహాయం చేయలేదని ఏం ఫీల్ అవ ఒకండి ముందు ముందు రోజుల్లో ఎవరి గతి ఎలా ఉంటుందో అనేది కాలం నిర్ణయిస్తుంది కాబట్టి మీరు ధర్మపరంగా న్యాయపరంగా మీ పనులు మీరు కొనసాగించుకుంటూ వెళ్ళండి అయితే వీరికి ఈ మే నెల మీ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో చక్కగా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు మీ మీ వృత్తి వ్యాపార పరంగా అన్నింటిలోనూ కూడా మీరు మంచిగా ఒక విజయాన్ని అయితే చూస్తారని చెప్పుకోవాలి అలాగే మంచిగా కుటుంబంతో కలిసి మీకు ఏదైతే అంటే చాలా రోజుల నుండి కుటుంబంతో టైం స్పెండ్ చేయలేదని చెప్పి బాధపడుతున్నారో మేష రాశి వారు చక్కగా కుటుంబానికి చాలా సమయాన్ని ఇస్తారు వారితో పూర్తిగా మీ మీ పనులు చేసుకుంటూనే టైం అనేది స్పెండ్ చేస్తారు ఇక ఆర్థిక పరమైనటువంటి ఆటుపోట్లు ఎక్కువగా ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఈ రాశివారు ఇప్పటి వరకు ఫేస్ చేశారు కదండి అయితే ఇక మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పని అయితే తప్పకుండా చేయండి ఒక స్త్రీ రాక మీకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలను కూడా దూరం చేయబోతుంది మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరో తెలుసా మహాలక్ష్మీదేవి అని చెప్పుకోవాలి ఈ రాశి వారి యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క రాక అంటే ఒక దేవత మీకోసం రాబోతుందని చెప్పుకోవాలి అంటే ఈ దేవత అయిన కాని మనకోసం వస్తుందండి కాకపోతే మనం చేయవలసినటువంటి కొన్ని మార్పు చేర్పులు కూడా ఉంటాయి అదేమిటి అంటే అమ్మవారి యొక్క ఆగమనం చేసుకోవాలి అంటే మనకి ఎలాంటి పరిస్థితులు అయినా కానీ అంటే కొన్ని వ్యాపార పరంగా కావచ్చు లేదంటే ఆర్థిక పరమైనటువంటి ఏ సమస్యలకైనా ఉద్యోగ స్థలాల్లో ఉన్నవారు కొంత ఎక్కడికైనా ప్రమోషన్స్ మీద వేరే ప్లేస్కి వెళ్లాలి అని చెప్పి అంటే ప్రమోషన్ లిస్టులో వాళ్ల పేరు లేకపోవడం అందువచ్చినటువంటి అవకాశాన్ని వెనక్కి చేజార్చుకునేలాగా వీరి జీవితం ఉండడం ఇలాంటి అంటే విజయాన్ని అందుకునేటువంటి టైం కి ఆ విజయం దూరం అవ్వడం ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారికి కొంచెం వేరే మనసును కృంగదీసే విధంగా జరిగిపోయాయి అని చెప్పుకోవాలి అయితే ఇలాంటి పరిస్థితిలో మీరు మానసికంగా ధైర్యంగా ఉండేటటువంటి ఒక చిన్న పరిహారమైతే తప్పకుండా చేసుకోండి అది పరిహారం అని చెప్పుకునే కంటే కూడా మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి అంటే మీరు చేసేటటువంటి పనిగా మర్చిపోకుండా ప్రతిరోజు కూడా మీరైతే ఒక పనిని అయితే చేయాలి అదేమిటి అంటే మీ చేతిలో డబ్బు లేదు అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు చాలా వరకు అంటే బాధపడుతూ ఉంటున్నాము ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో చాలా నిరాశకు చెందినటువంటి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉంటారో లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఇంట్లో చేసుకోండి అంటే మీకు సంబంధించినటువంటి ఏ విషయంలోనైనా కానీ ఆర్థికపరమైనటువంటి విషయాలు కానీ రుణాలు మంజూరు కావడం లేదు లేదంటే మా జీవితం కొత్త అసలు చిగురింపచేసే లాగా మా జీవితం అసలు ఏమాత్రం కూడా మార్పు చేర్పులు అనేవి కనిపించడం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారు అలా ఆర్థికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇబ్బందులు కూడా అప్పుల బాధల నుండి ప్రతి ఒక్కటి మీరు బయటపడతారని చెప్పుకోవచ్చు అలాగే వ్యాపారాల్లో మందకుడిగా సాగుతున్న వారు కూడా వ్యాపారంలో నష్టం చూసిన వారు కూడా లక్ష్మీదేవి యొక్క ఆగమనం చేయడం వలన మీ జీవితంలో అనేకమైనటువంటి ఊహించినటువంటి మార్పులు అనేవి ముందు ముందు రోజుల్లో మీరే చూస్తారు వ్యాపారంలో మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభాలు రావడంతో పాటు తప్పకుండా మీ మనసు కూడా ప్రశాంతంగా ఒత్తిడికి లోనవ్వకుండా మీరు కొంచెం ఆరోగ్యపరంగా కూడా చాలా అభివృద్ధి చెందుతారు ఇక ఈ రాశి వాళ్లకు లక్ష్మీదేవి యొక్క రాకతో నిజంగా మీ వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఏ పనిలోనైనా అదృష్టాన్ని చూస్తారు పట్టిందల్లా బంగారం అవుతుంది అనుకున్న దానికంటే చాలా మంచి సక్సెస్ చూస్తారు ఇలా మీ ఇంట్లో జరగాలంటే ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటలకు అలా మీ ఇంటిని శుభ్రపరుచుకోండి చక్కగా లైట్లు వేసుకొని చక్కని సువాసన భరితమైనటువంటి వాతావరణము కల్పించండి అదేవిధంగా ఎర్రని పుష్పాలతో లక్ష్మీదేవికి పూజ చేసుకోండి ఇలా ప్రతిరోజు కనుక మీరు అమ్మవారికి ఇదే విధంగా చేస్తూ ఉంటే చక్కగా కర్పూరపు సువాసన పరిమళమైనటువంటి ద్రవ్యాల యొక్క సువాసన మీ ఇంట్లో కనుక తరచూ వస్తూ ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిర నివాసం మీ ఇంట్లో ఏర్పరచుకుంటుంది అని అర్థం కాబట్టి సాయం సంధ్య వేళ లక్ష్మీదేవి యొక్క ఆ సమయానికి మీ గృహం లక్ష్మీదేవి స్థల నివాసం ఏర్పరచుకోవాలి అనుకునే విధంగా మీ ఇల్లును తీర్చిదిద్దుకోండి అప్పుడు మీ యొక్క జీవితంలో తప్పకుండా మార్పులు అనేవి రావడం మీరే ఒక్కొక్క రోజు చూస్తూ ఉంటారు అలాగే నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరతాయి మనసులోని భావనలు భగవంతుడికి త్వరగా చేరతాయి ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి ఇలా చేసి చూడండి లక్ష్మీదేవిని స్థల నివాసంగా ఎవరైతే ఎవరి ఇంట్లో అయితే ఈ విధంగా పాటిస్తూ ఉంటారో వారందరికీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ జీవితంలో అనేక మార్పు చేర్పులు తీసుకువచ్చేలాగా ఉంటుంది